ఇంతకుముందు వీడియోలో ABC డిలోని ప్రాపంచిక కోరికలతో పొందే బాహ్య ప్రపంచ అనుభవాలు డిలోని ప్రాపంచిక కోరికలను మరింత పెంచుతాయి అని తెలుసుకున్నాం. కానీ ABC పొందే హృదయ అనుభవం ప్రాపంచిక కోరికలను మరియు అనుభవాలను దూరం చేస్తుంది, అంటే ద్వితీయ మనసును దూరం చేస్తుంది. ABC పొందే బాహ్య ప్రపంచ అనుభవాలు బాహ్యంగా ఉండే పదార్థాల మీద, సంఘటనల మీద మరియు మనుషుల మీద ఆధారపడి ఉంటాయి. అవేవి స్థిరంగా మరియు శాశ్వతంగా ఉండేవి కాదు, అంటే తాత్కాలికం. అందువల్ల వాటితో కలిగే ఆత్మ యొక్క అనుభవాలు కూడా తాత్కాలికం. ఉదాహరణకు సూర్యోదయాన్ని లేదా సూర్యాస్తమయాన్ని ఎంతసేపు చూడగలము? అలాగే వింటున్న పాట, స్పర్శ, రుచి, వాసనలు, తింటున్న పదార్థం కొద్దిసేపట్లో అయిపోతుంది. అవి శాశ్వతంగా ఉండగలిగినా వాటిని అనుభవిస్తున్న శరీర అవయవాలు అలసిపోతాయి. ఉదాహరణకు మారకుండా స్థిరంగా ఉన్న గోడపై ధ్యాస పెట్టి చాలాసేపు కూర్చోగలిగినా చూస్తున్న కళ్ళు త్వరలోనే అలసిపోతాయి. మీరు 1000 ఐస్ క్రీములు కొనగలిగినా తింటే మాత్రం కడుపు నొప్పి తప్పదు. కాబట్టి మనం తాత్కాలికంగా ఉండే వాటికే అలవాటు పడతాం, వాటినే ఇష్టపడతాం. సినిమా హాల్లో, టీవీలో లేదా సెల్ ఫోన్లో లేదా వార్తాపత్రికలలో మారుతున్న విషయాలను తెలుసుకోవడానికే ఇష్టపడతాం. నిరంతరంగా మారుతున్న సినిమా దృశ్యాలనైనా టీవీ లేదా సెల్ ఫోన్లో శాశ్వతంగా చూస్తూ కూర్చోగలరా? కళ్ళు అలసిపోతాయి. అలాగే ఎప్పుడూ మారకుండా ఒకే రకంగా ఉన్న ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ని ఎక్కువసేపు వినలేరు. ఒకే రకమైన సువాసన ఉన్న చోట కూడా ఎక్కువసేపు అంటే మీరు ఆ సువాసనను గుర్తుపట్టలేరు. ఇష్టమైనది అయినా ఒకే రుచినిచ్చే ఎన్ని పదార్థాలను లేదా ఎంత పదార్థాన్ని ఎంతసేపు తింటూ అంటే రుచి చూస్తూ ఉండగలరు? అంటే అనుభవించే పదార్థం తాత్కాలికం మరియు వాటిని గ్రహిస్తున్న శరీర ఇంద్రియాలకు ఎక్కువసేపు ఒకే అనుభవంలో ఉండగలిగే సామర్థ్యం ఉండదు. అయితే పదార్థాలు, సంఘటనలు అయిపోతాయి లేదా శరీరం అలసిపోతుంది. అందుకే అప్పటికి ఆ రోజుకి అనుభవించడం ఆపేసి మరో రోజు అవే అనుభవాలు కోరుకుంటారు. అందువల్ల ప్రాపంచిక అనుభవాలతో ఆత్మ ఎప్పుడూ శాశ్వత తృప్తి చెందదు. కానీ ఆత్మ హృదయ అనుభవంలో స్థిరపడితే శాశ్వత తృప్తి పొంది జీవితకాలంలో మరే ఇతర బాహ్య అనుభవం కోరుకోదు, అనుభవ సమాచారమును సేకరించదు మరియు దానిని విశ్లేషణ కూడా చేయదు. ఎందుకంటే ఆత్మ యొక్క బుద్ధి నిర్లిప్తమైపోతుంది.
అనుభవించే ఆత్మ మరియు అనుభవింపబడే హృదయస్థానం రెండూ శాశ్వతమైనవి, అంటే శరీరం ఉన్నంత వరకు ఉండేవి. మరియు అవి రెండూ కూడా అలసిపోయేవి కాదు, అయిపోయేవి కాదు. ఎందుకంటే హృదయం అనేది ఒక స్థలం మాత్రమే, ఒక పదార్థం కాదు కాబట్టి అది అయిపోదు. అలాగే ఆత్మ ఒక శక్తి స్వరూపం, శరీర అవయవం కాదు కాబట్టి అలసిపోదు. కానీ ఆత్మ యొక్క ధ్యాసను అలవాటయ్యేంత వరకు హృదయస్థానం మీద స్థిరంగా ఉంచే ధ్యాన సాధన చేయాలి. అప్పుడే ఆత్మ అదే అనుభవంలో స్థిరంగా జీవితకాలమంతా ఆనందంగా ప్రశాంతంగా ఉండగలుగుతుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.